హాయ్! హలో! నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome to our village atha kodallu. మా ఊర్లో అయితే వారానికి ఒకరోజు సంత మార్కెట్ జరుగుతుందండి. మంగళవారం సంత మార్కెట్ అంటారు. కొన్ని కొన్ని ఊర్లలో అయితే డైలీ మార్కెట్ అయిపోయిందండి. కానీ మా విలేజ్లో అయితే ఇలా సంత మార్కెట్ అనేది జరుగుతుంది. చాలా బాగుంటుందండి. కావలసిన సరుకులన్నీ కూడా అక్కడే దొరుకుతాయి. మాకైతే వారానికి సరిపడా కూరగాయలు, కూర, సరుకులు అనేవి అక్కడి నుంచే తీసుకొస్తారండి. మాకైతే చేప నరికించారు ఈరోజు కూరకైతేని. కూరగాయలు కూడా తీసుకొచ్చారండి వారానికి సరిపడా. సరుకులు ఒక రెండు వారాలకి కానీ నెలకి కానీ సరిపడా తీసుకొచ్చేస్తారండి సంత మార్కెట్లో నుంచి. చూసారు కదా, మాకైతే చేప ముక్కలు నరికించుకొచ్చారు. అవి అయితే నేను శుభ్రంగా తోముకొని కొంచెం ఉప్పు నిమ్మకాయ వేసుకుని బాగా కడుక్కుని తీసుకున్నాను. నేను ఉల్లిపాయలు క్లిప్ తీయడం మర్చిపోయానండి, ఏమనుకోవద్దు. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత బాగా మగ్గిన తర్వాత చేప ముక్కలు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, కారం వేసుకుని తగినంత వాటర్ వేసుకుని కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత నేనైతే దీంట్లో వంకాయ వేస్తున్నానండి. సో వంకాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత గట్టితో అయితే కదపకూడదండి, చేప ముక్కలు అయితే విడిపోతాయి. అందుకని చెప్పేసి క్లాత్తో ఇలాగా కదుపుతున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. అదైతే పులుపు వేసేసుకున్నాను. వేసేసుకుని క్లాత్తో అయితే ఇలా కదుపుకోవాలండి. కదుపుకుని కొంచెం సేపు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడైతే కూర అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం దీంట్లో నేనైతే మసాలాలు ఏమీ పెద్దగా వేయనండి. ఓన్లీ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క వేసి దంచుకుని అదైతే వేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఉడికినప్పుడు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం కొంచెం సేపు ఉడకనిద్దాం. సో ఉడికిన తర్వాత కూర అనేది దగ్గరకు అవుతుంది. చూసారు కదా, కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.